గౌరవనీయులు సుబ్బరాయుడు గారు, అదేవిధంగా పత్తికొండ శాసనసభ్యులుగా పోటీ చేస్తున్న మన అన్న కుమారుడు శ్యాంబాబు గారు, అదేవిధంగా మాజీ ఎంపీపీ సోదరుడు జ్ఞానేశ్వర్ గౌడ్ గారు, బలరాం గారు, రామచంద్ర గారు, రాము గారు, మరి శ్రీను గారు, బీజేపీ సోదరులు మరి నాగేశ్వర రెడ్డి గారు, ఇంకా ఎంఆర్పిఎస్, జనసేన, బీజేపీ మిగతా కార్యకర్తలకి అందరికీ, ముఖ్యంగా బాలకృష్ణ అభిమానులకి అందరికీ కూడా అడంగా అందరికి నమస్కారం చేసినాక దండ వేసినాడు, ఇంకా చాలు వేరే. సరే, ఈరోజు జూన్ 4వ తారీఖున జరగబోయే విజయోత్సవ ర్యాలీని మరి ముందే తెలుసుకుంటున్నామా అనే విధంగా ఉంది. నిజంగా ఆ విధంగా ఉంది. ఏ పార్టీ కూడా ఇంత పెద్ద ర్యాలీని కూడా నిర్వహించలేదు. ఇది చూసి వాళ్ళ గుండెల్లో రైలు పరిగెత్తాలా అని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా. మరి ముఖ్యంగా ఆలోచన చేస్తే కొన్ని స్కీముల గురించి అందరు కూడా చెప్పడం కూడా జరిగింది. నీకు ముఖ్యంగా చెప్పాల్సింది ల్యాండ్ స్కీమ్ గురించి, ల్యాండ్ యాక్ట్ గురించి మీకు చెప్పాలా. మరి ఈ మధ్య జగన్ ప్రభుత్వము ల్యాండ్ యాక్ట్ లో మరి కొత్తగా యాక్ట్ తీసుకొని రావడం జరిగింది. మన ఇంట్లో పాస్ పుస్తకాలు ఉంటాయమ్మా. మన తండ్రి, మన తాత, మన జేజి నాయన, మన వాళ్ళు సంపాదించినటివి మన పేర్లు ఉంటాయి, మన ఫోటోలు ఉంటాయి. అదేగా మన కుటుంబంలో జన్మించినట్ట ఆయన, మన కుటుంబంలో పుట్టినట్ట ఆయన ఫోటో వేసుకుంటున్నాడు. ఇది ఎంత అన్యాయమో చూడండి. రేపొద్దున మన ఇంట్లో పెళ్లిళ్ళు జరిగితే భూమి అమ్ముకోవాలంటే ఒక ఆఫీసర్ పర్మిషన్ తీసుకోవాలా. అది ఎంత అన్యాయమో ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్పి. మరి ఈరోజు వాళ్ళ దృష్టి అంతా కూడా మరి మైనింగ్ పైన లేదా సరాయి పైన లేదా ఈ యాక్ట్ రాకముందు కూడా కొన్ని విషయాలు చెప్తా. జగన్కి మొన్న మొన్న శ్రీదేవిని చూసి గుర్తుకొచ్చిందమ్మా ఈ యాక్ట్ పెడితే బాగుంటుంది అని పెట్టాడు. ఎందుకంటే వెల్దుర్తిలో ఆల్రెడీగా ఎంఆర్ఓ ఆఫీసులో, రిజిస్ట్రేషన్ ఆఫీసులో వాళ్ళ మనుషులు ఉంటూ ఇండ్లు కొంటే డబ్బులు ఇవ్వాలా, ఇండ్లు అమ్మితే డబ్బులు ఇవ్వాలా. లేదు ఇదెందుకబ్బా ఇండ్లు ఈడకొనడం ఇదంతా అని బయట ఊరు బయట ప్లాట్లు వేసుకుందామని ప్లాట్లు వేస్తే ప్లాట్లో కూడా డబ్బులు ఇవ్వాలా. ఇదంతా ఒక్కరికి ఇవ్వాలంటే సరే, మరి కొడుకుకి ఇవ్వాలా, బావకి ఇవ్వాలా, ఆమెకి ఇవ్వాలా? ఎట్లా ఎంత దారుణం. మనం మార్కెట్కి పోతే కూరగాయలు కూడా మంచివి ఏది తాజావి కోరుకుంటాము. మరి మీకు పనికొచ్చే యువకులు తాజా కూరగాయలు లాంటి వాళ్ళని, అవన్నీ పుచ్చిపోయిన వంకాయలు. సో 5 ఏళ్ళని మనల్ని రక్షించి మన ఎంబడి ఉండి మనకి చేదోడు వాదోడుగా ఉన్న కుటుంబాలను మీరు ఆశించాలి. కానీ మరి ఏదో ఈడ మనకి దగ్గర ఉన్నారనేది కాదు, దగ్గర ఉన్నా కానీ ముగ్గురిని మెయింటైన్ చేయాలని కష్టం. కాబట్టి ఇక్కడ శ్యాంబాబుని మన అత్యంతగా మెజార్టీతో మీరు గెలిపించాల్సిన బాధ్యత కూడా మీ అందరూ ఉంది. అక్క మన అక్క ఒక్కసారి మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నా, మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యనే మీకోసం మహిళా శక్తి అనేసి సూపర్ 6 లో మొట్టమొదటగా మీకోసమే మరి సంవత్సరానికి 3 సిలిండర్లు ఇచ్చే విధంగా కూడా పథకం పెట్టారు. అదేవిధంగా అమ్మ ఒడి ఆయన 15,000 ప్రకటించి 14,000 నుండి 13,000 12,000 లాస్ట్కు ఎత్తేయడమే జరిగింది. అది ఇంట్లో ఒకరికి ఒకరికి అంట. చంద్రబాబు నాయుడు అట్లా చెప్పడంలే, మీ ఇంట్లో ముగ్గురున్నా కానీ 15,000 నేను ఇస్తాను, మీ పిల్లల్ని చదివించుకోండి అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. అంతేకాదు పెళ్లి కాని పిల్లలు ఉంటే 18 వయసు వచ్చిన వాళ్ళకి 1,500 పింఛను ఇచ్చే కార్యక్రమాన్ని కూడా పెట్టారు. అదేకాక బీసీ మహిళలు ఎవరైనా 50 ఏళ్ళు దాటితే వాళ్ళకి 4,000 పింఛన్లు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు అని తెలియజేస్తున్నాడు. మరి రోజు అంతేకాకుండా వాళ్ళకి ఉచిత భోజనం మనం చాలా మంది చూస్తుంటాం. పండగలు వస్తుంటే గిండగలు వస్తుంటే పాపం భార్య పుట్టింటి గుట్టు వచ్చేసి ఏమే పుట్టింటికి పోయేస్తానంటే మొగుడు సీరియస్ గా చూసి పుట్టింటిగా గిట్టింటికి పనులు ఇవ్వకుండు డబ్బులు లేదంటే డబ్బులు లేదు, ఏం లేదు ఆయన. అది గమనించి సారు ఏం చేశారంటే పుట్టింట్లకి దాంట్లకి జిల్లాలో ప్రయాణం చేయడానికి వాళ్ళకి ఉచితంగా ప్రయాణం చేసేదానికి వీలు కల్పించారు. మీరు మొగుళ్ళకి భయపడాల్సిన అవసరం లేదమ్మా, మీరు వాళ్ళకి డబ్బులు అడగాల్సిన అవసరం లేదు. మీకు మరి అదే విధంగా మరి ఇంటర్మీడియట్ చదివిన ఆడపిల్లలకు కానీ మిగతా వాళ్ళకి కానీ మరి ఏ విధంగా ఇచ్చారో ఇంతవరకు ఫీజు రీఎంబర్స్మెంట్ విషయమే ఎత్తడం లేదు జగన్ గారు. మరి ఈరోజు చూస్తున్నాం చాలా మందికి.